వెల్కమ్ భారత్ తెలుగు న్యూస్ మండలం గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో అల్లూరి సత్యనారాయణ రాజుకి చెందిన తాటాకిల్ దగ్గం ఇంట్లో అద్దెకు ఉంటూ మెకానిక్ షాప్ నడుపుతున్న పితాని నూకరాజుకి చెందిన ఆరు ద్విచక్ర వాహనాలు పూర్తిగా దగ్ధం సకాలంలో మంటలను అదుపు చేసిన రాజులు ఫైర్ సిబ్బంది ఏ విధమైన ప్రాణ నష్టం జరగకపోవడంతో ఊపిరి పిలుచుకున్న గ్రామస్తులు సుమారు ఏడు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగినట్లు అంచనా వేసిన రెవెన్యూ అధికారులు